రోజులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి చాలా చెడ్డగా ప్రచారం చేయడం మొదలుపెట్టింది తెలుగుదేశం పార్టీ. దాన్ని మొదటలో ఇంతకుముందు తెలుగుదేశం పార్టీ అసెంబ్లీలో ఈ బిల్లును ప్రవేశపెట్టారు. ఇది ప్రజలకు చాలా చాలా ఉపయోగకరమైన బిల్లు అని వాళ్ళ నోటితోనే చెప్పారు. అది రెండు రోజుల క్రితం ఇదే అసెంబ్లీలో మాట్లాడినటువంటి ఆ వీడియో క్లిప్పింగ్ను కూడా మీడియా ద్వారా పయ్యావుల కేశవ్ గారు ఏదైతే మాట్లాడారో దానికి జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు ప్రతిపక్షంలో ఉండి కూడా ఇది ప్రజలకు ఉపయోగపడే స్కీమ్ అయితే తప్పనిసరిగా మేము కూడా మద్దతు తెలియచేస్తామని చెప్పని చెప్పారు. మరి ఇవాళ అదే ఆచరణలోకి తీసుకొస్తుంటే ఇది కేంద్రానికి సంబంధించింది, రాష్ట్రానికి సంబంధించినటువంటి యాక్ట్ మాత్రం కానే కాదు. ఎక్కడా కూడా రాష్ట్ర ప్రభుత్వం యొక్క లబ్ధి కానీ స్వార్థం కానీ ఎటువంటి ఇది లేదు. ఇంకొకటి, ఈ యొక్క యాక్ట్ ద్వారా ప్రజలకి ఎక్కడా కూడా భూముల్లో ఎలాంటి అవకతవకలు జరగకుండా మంచి జరుగుతుందని చెప్పని అదే విషయాన్ని ముందుకు తీసుకొస్తే మీ భూములు లాగేసుకుంటున్నారు, మీ భూములు ఇంకా మీ దగ్గర ఉండవు, మీ పట్టాలు మీకు ఉండవు అని చెప్పని తప్పుడు ప్రచారాలు చేస్తున్నటువంటి ఈ కూటమిని, ముఖ్యంగా ఈ కూటమి హెడ్ అయినటువంటి దొంగల ముఠా హెడ్ అయినటువంటి చంద్రబాబు నాయుడికి చెంపపెట్టు విధంగా ఇవాళ కేసు నమోదు చేయడం కూడా జరిగింది. దానిలో ఏ వన్ కింద చంద్రబాబు నాయుడు, ఏ టూ కింద వాళ్ళ ముద్దుల కొడుకు లోకేష్ను కూడా చేర్పించడం జరిగింది. అతి త్వరలో ప్రజలు బుద్ధి చెప్తారని చెప్పని చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాం. ఏదైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వటమే తెలుసు కానీ లాక్కోవటం తెలియనటువంటి ఒక మంచి వ్యక్తి అని చెప్పని నేను చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాను.
రంగా గారి అభిమానులకి మీ సందేశం, రంగా గారి అభిమానులకి అభిమానులకి చెప్పండి సార్, మీ సందేశం ఏంటి అని చెప్తారు.
రంగా గారి రంగా గారి అభిమానులకి ముఖ్యంగా ఏంటంటే ఈ ప్రాంతంలో మొన్న ఈ మధ్య రంగా గారి అబ్బాయి తిరిగాడండి.
ఈ ప్రాంతం ఈ ప్రాంతంలో ఎక్కువ.
వంగవీటి మోహన్ రంగా గారు అనే ఆయనని ఎవరిని అడిగినా, చిన్నపిల్లల్ని అడిగినా, పెద్దవాళ్ళని అడిగినా, ఆ రోజుల్లో ఉన్న వాళ్ళని అడిగినా, ఇప్పుడు పుట్టిన వాళ్ళని అడిగినా ఒకటే చెప్తారండి, తెలుగుదేశం పార్టీ అతి దారుణంగా చంపిందంట. అలాంటి పార్టీలోకి చాలా సిగ్గుచేటుగా వాళ్ళ అబ్బాయి అమ్ముడుపోయి తన స్వార్థం కోసం వెళ్ళాడు. కానీ నేను గంటా పదంగా ఒకటే చెప్తున్నాను, ఎవరు ఎన్ని కుట్రలు కుతంత్రాలు ఎన్ని చేసినా ఎన్ని కళ్ళబొల్లి మాటలు చెప్పినా రంగా గారు అబ్బాయి మా నాన్నగారిని చంపింది తెలుగుదేశం పార్టీ కాదని చెప్పినా కానీ ఇది మాత్రం ముమ్మాటికి నిజమైన విషయం ఏంటంటే రంగా గారిని చంపింది ఆ రోజున తెలుగుదేశం పార్టీనే. దానికి పూర్తి స్థాయిలో తెలుగుదేశం పార్టీ బాధ్యత వహించింది కూడా. ఎందుకంటే సిబిఐకి కూడా కేసు అప్పనివ్వకుండా అప్పచెప్పనివ్వకుండా చాలా అడ్డుపడింది. దానికి కేసు అప్పచెప్పాలని చెప్పని ఆ రోజుల్లో మా కుటుంబ సభ్యులందరం కూడా నిరాహార దీక్ష చేశాం. ఇవాళ వచ్చి ఆ పార్టీకి మద్దతు పలుకుతుంటే సిగ్గుచేటుగా ఉంది. ఎక్కడా కూడా రంగా గారి అభిమానులు దీన్ని మాత్రం క్షమించరు, సహించరు. నేను ఆ కుటుంబ సభ్యుడిగా రంగా గారి ఆశయాల దిశగానే ముందుకెళ్తున్నాను. రంగా గారి ఆశయం తెలుగుదేశం పతనం. ఇది ఆయన బ్రతుకున్న రోజుల్లోంచి ఒక స్వార్థపూరితమైన పార్టీ వచ్చిందని చెప్పని ఆ రోజు నుంచి మొదలుపెట్టాడు. అదే దిశగా నా అడుగులు పడుతున్నాయి. తప్పనిసరిగా రాధా వేసేటువంటి అడుగుల్ని మేమందరం కూడా ఖండిస్తున్నాం. ఎవరు కూడా దీన్ని సమర్థించడం లేదు. ఆ కుటుంబ సభ్యుడిగా నేను కూడా సమర్థించడం లేదని మీకు మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.